అదానీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ముడుపులు తీసుకున్నట్లు జగన్పై వచ్చిన ఆరోపణలు ఆయనపై చర్య తీసుకోవడానికి తనకు లడ్డూలాంటి అవకాశమని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. కక్ష తీర్చుకోవడం, జగన్ను అరెస్టు చేయడమే తన లక్ష్యమైతే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పని చేసేవాడినన్నారు. రాజకీయ కక్ష సాధింపు తన పద్ధతి కాదన్న ముఖ్యమంత్రి వైసీపీ నాయకులకు తమకు మధ్య ఉన్న తేడా అదేనన్నారు. మంగళగిరి ఎన్టీఆర్ భవన్లో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన చంద్రబాబు సెకీ ఒప్పందం రద్దు చేస్తే జరిమానా కట్టాల్సి వస్తుందని అన్నారు. జగన్పై చర్య తీసుకోవాలంటే ఆయన ఎదుర్కొంటున్న అభియోగాలు నిర్ధారణ కావాలన్నారు. దీనిపై మరింత స్పష్టతకు వచ్చే వరకు చర్యలకు దిగలేమన్నారు. జగన్ ప్రభుత్వం లేనిపోని భూ వివాదాన్ని రేకెత్తించి తేనె తుట్టెను కదిపిందని, వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నట్లు వివరించారు. వైసీపీ హయాంలో భూముల సర్వేలో చాలా తప్పులు జరిగాయని, వాటిని సరిదిద్ది అందరికీ ఆమోదయోగ్యంగా పరిష్కరిస్తామని వెల్లడించారు. విశాఖ జిల్లాలోని పంచగ్రామాల సమస్య పరిష్కారంపై తదుపరి కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామన్నారు.